Friends, welcome back to our channel. Gas subsidy ఆగిపోయే ప్రమాదం, ఈకేవైసీ చేయకపోతే భారీ నష్టం తప్పదా? ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే, గృహ అవసరాలకు వంట గ్యాస్ ఉపయోగించే వినియోగదారులకు ఇకపై ఆధార్ బయోమెట్రిక్ ధృవీకరణను తప్పనిసరిగా చేయించుకోవాలని కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఎల్పిజి సబ్సిడీ పొందుతున్న లబ్ధిదారులకు ఈ నిబంధన చాలా కీలకం. కేంద్రం పెట్రోలియం సహజ వాయువుల మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు ప్రతి ఉజ్వల యోజన లబ్ధిదారుడు ప్రతి సంవత్సరం మార్చి ముప్పై ఒకటి లోపల ఈకేవైసీ కంపల్సరీగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ గడువును మీరు అప్పట్లోపల చేయలేకపోతే ఆ యొక్క ఈకేవైసీ మీకైతే ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ సమర్పించుకోకపోతే వారికి అందించే సబ్సిడీ పథకాలు అయితే, గ్యాస్ సబ్సిడీ పథకాలు అయితే నిలిపివేయబడతాయి. సబ్సిడీ నిలిపివేయడంతో వినియోగదారులకు చాలా నష్టం అయితే జరుగుతుంది. కేంద్ర నిబంధనలకు అనుగుణంగా ఐఓసిఎల్, బీపీసీఎల్, హెచ్పిసిఎల్ వంటి ఆయిల్ కంపెనీలు తమ డిస్ట్రిబ్యూటర్లకు ఈకేవైసీ ప్రక్రియను వేగవంతం చేయాలని లక్ష్యాలు విధించాయి. నిబంధనలు ప్రకారం ఉజ్వల యోజన లబ్ధిదారులు ఏడాదికి ఒకసారి ఈకేవైసీ ఇవ్వకపోతే సంవత్సరంలో వారికి మంజూరయ్యే ఎనిమిదవ, తొమ్మిదవ సిలిండర్లపై ఎల్పిజి సబ్సిడీ నిలిపివేయబడుతుంది. ఒకవేళ సంవత్సరంలో వారికి మంజూరయ్యే ఎనిమిది ఎనిమిదవ తొమ్మిదవ సిలిండర్లపై ఎల్పిజి సబ్సిడీ నిలిపివేయబడుతుంది. ఒకవేళ మార్చి ముప్పై ఒకటి లోపల మీరు బయోమెట్రిక్ ధృవీకరణ కాకపోతే సబ్సిడీ శాశ్వతంగా రద్దు చేస్తామని ఆయిల్ కంపెనీలు స్పష్టం చేశాయి. అయితే ఎల్పిజి సబ్సిడీ రాకపోయినా గ్యాస్ సిలిండర్ సరఫరా, రీఫిల్ బుకింగ్ ఎటువంటి అంతరాయం ఉండదు. అంటే సబ్సిడీ రాకపోయినా మీకు బుకింగ్ చేసుకోవడానికి ఎటువంటి అంతరాయం అయితే కలగదు. కానీ వినియోగదారులు సిలిండర్ పూర్తి ధర చెల్లించైతే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సబ్సిడీ నష్టపోకుండా ఉండాలంటే వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా గృహ సబ్సిడీ వినియోగదారులకు సులభంగా ఈకేవైసీ చేసుకునే మార్గాలు అయితే ఒకటి పాయింట్ యాభై కోట్లు ఉండగా ఇప్పటి వరకు కేవలం అరవై శాతం మంది మాత్రమే సన్ స్పందించారని పంపిణీదారులు చెబుతున్నారు. వినియోగదారుల నుంచి ఆశించిన స్పందన లేకపోవడంతో పంపిణీ కేంద్రాల యాజమాన్యాలు ఆయిల్ కంపెనీలపై జరిమానా విధిస్తామని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఈ ఒత్తిడికి వినియోగదారులు చాలా సులభంగా ఈకేవైసీ చేసుకుందుకు అనేక మార్గాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఇప్పుడు ఈ మొబైల్ యాప్లో చూసుకున్నట్లయితే సంబంధిత గ్యాస్ కంపెనీ మొబైల్ యాప్ ద్వారా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి బయోమెట్రిక్ ఆధార్ బయోమెట్రిక్ ధృవీకరణను కంపల్సరీగా చేసుకోవచ్చు. పంపిణీ కేంద్రంలో దగ్గరలోని గ్యాస్ కంపెనీ పంపిణీ కేంద్రానికి డిస్ట్రిబ్యూటర్ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. లేదా డెలివరీ సిబ్బంది ద్వారా గ్యాస్ సిలిండర్ను ఇంటికి తీసుకువచ్చే డెలివరీ బాయ్ సిబ్బంది కూడా ఈకేవైసీ నమోదు చేసే ఆ సౌకర్యం కూడా కల్పించడం అయితే జరిగింది. సబ్సిడీ నిలిచిపోకుండా ఉండాలంటే అవకాశాలను సద్వినియోగం చేసుకొని గడువు తేదీ లోపల ఈకేవైసీ కంపల్సరీగా చేసుకొని తక్షణమే మీ యొక్క ఏజెన్సీని కలిసండి. కాబట్టి ఈ స్టేటస్ కంపల్సరీగా ఈ ఎల్పిజి స్టేటస్ ఈకేవైసీ పూర్తి విధానం మరింత సమాచారం కావాలంటే ఇక మీకు మేము గ్యాస్ కంపెనీకి చెందిన వారి ఇండియన్ భారత్ గ్యాస్కి సంబంధించిన అన్ని వివరాలను ఖచ్చితంగా అయితే తెలియపరుస్తాం. కాబట్టి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలని మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.